అందుకని పప్పుకూడు నేతికొండ పట్టుకొస్తే ఈ నెయ్యి పప్పు అన్నంలో కలుపుకు తినడం కదట, కొండెత్తుకు తాగేశాట. నేతి కొండలు తాగాడు. బెల్లపు అచ్చులు పట్టుకొచ్చారట, ఆ అచ్చులు మొత్తం తినేసాట. మన ఆవులకి ఇంతంత బెల్లం ముక్కలు పెడితే తిండల్లా, అలా ఈయన శుభ్రంగా గోవులే కొండలకు కొండలు పట్టుకొచ్చినటువంటి నెయ్యి తాగేస్తూ ఆ నేతిలో బెల్లం నంచుకు తినేశాట. బెల్లపచ్చులు తిన్నాడు. దధిప్రపూర్ణ ఘటంబులున్, పెద్ద పెద్ద పెరుగు కుండలు, చిక్కని చక్కని మిసిమి మేగడ కలిగిన పెరుగు కుండలు గడగడగడ తాగడమే. కుండ మీద ఇలా కొట్టడం, అది మొత్తం నోట్లో పడ్డమే. మళ్ళీ రెండో గుటకలు లేవు. వాటర్ బాటిలే తాగలేక గిజగిజలాడిపోతాం మనం గడగడ. అటువంటిది ఆయన మొత్తం కుండలు కుండలు పెరుగంతా తాగేశాడు. ఈ విధంగా వాడు పట్టుకు రావడమే తడవాయి. నెయ్యి తాగేయడం, పెరుగు తాగేయడం, మళ్ళీ డ్రింకులు తాగడం, రకరకాలైనటువంటి ఫలాలు, ఆ ఫలాల మొక్కలు, వాటి యొక్క రసాలు, ఇవన్నీ తాగి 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 మారుతాత్మజుడు అంతకంతకీ బలం పెంచుకున్నట్ట. ఆయనలో ఉన్న నీరసం పోయింది. ఎన్నాళ్ళుగా ఆరు నెలలుగా సరిగ్గా తిండి లేనటువంటి దానికి ప్రాయశ్చిత్తంగా తిన్నాడేమో, శరీరం అంతకంతకీ కఠినమయ్యింది, వజ్రమయ్యింది, బలం పెరిగింది, ఖేదం పోయింది, ప్రమోదం కలిగింది, అనంత బలం కలిగింది. ఇప్పుడు బ్రాహ్మణార్థానికి బయలుదేరాడు. ఇప్పుడు బ్రాహ్మణార్థం అనే పదానికి అర్థం మారిపోయింది. ఇప్పుడు కలియుగంలో ఈ ప్రస్తుత కాలంలో బ్రాహ్మణార్థం అంటే శ్రాద్ధాన్ని భోజనం అని అర్థం, తద్దినం భోజనం అర్థం అయిపోయింది. కానీ నిజానికి బ్రాహ్మణార్థం అంటే ఆ బ్రాహ్మడి పని చేసి పెట్టడానికి అర్థం. చూసారు ఎలా మారిపోతాయో కొన్ని కొన్ని పదాలు రాను రాను. ఆ రోజుల్లో ఆ బ్రాహ్మడి యొక్క కుటుంబాన్ని నిలబెట్టడానికి, ఆయన పని చేయడానికి బ్రాహ్మణ అర్థము, బ్రాహ్మణుని యొక్క పని చేయడానికి అని ఆ రోజుల్లో భారతంలో వాడారు. ఈ మధ్యకాలంలో బ్రాహ్మణార్థానికి వెళ్ళావా అంటే తద్దినంలో భోక్తగా వెళ్ళావా అని అర్థం వచ్చేసింది. అందుకని ఈ పదాన్ని వాడడానికి మేము కూడా కవులం మానేసాం భయపడి, ఎందుకంటే రూఢి అయిపోయింది అది. ఈ విధంగా ఆయన బయలుదేరాడు. ఆ ఇంటి వాళ్ళు, ఇదిగోనయ్యా రెండు దున్నపోతులు కట్టిన బలమైన దున్నపోతులు కట్టిన బండి, ఈ బండికి ఎనిమిది చక్రాలు ఉన్నాయి, ఆ పెద్ద విశాలమైన బండి, ఇందులో మంచి లడ్డూలు గిడ్డూలు ఇంకా ఫుడ్ అంతా పెట్టాం, మళ్ళీ ఇది పట్టుకెళ్ళు అనగానే అది వెనక్కి తిరిగి చూశాడు. ఎంత తిన్న ఈయన, అబ్బో నేను తిన్నదానికంటే ఇంకా బాగున్నాయి, ఓహో అరే బాబాయ్ వంకాయ కూర, గుత్తి వంకాయ కూర వండారు, నేతి కుండలు పెట్టారు, పప్పు పెట్టారు, భోజనం పెట్టారు అనుకున్నట్టు ఐదారు భోజనం ఆయనకి. అంటే ఎన్నాళ్ళు ఎన్నాళ్ళ ఉపవాసం అంతా ఒక్క రోజులో తింటున్నాడు అనమాట ఆయన. శుభ్రంగా బండి తోలుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ ఓ బండి బండి తిండి తిండి అనుకుంటూ వెళ్ళాడు యమునా నదీ తీరానికి. అక్కడికి వెళ్ళి ఒక్కసారి బండి మీద లేచి నిలబడి, ఓయి బకా ఎక్కడున్నావురా అన్నట్ట. అప్పుడు ఎక్కడో దూరంగా ఉన్నాడు బకాసురుడు. రోజు పన్నెండు గంటలకల్లా బండి వచ్చేది, ఈ పూట ఒంటి గంటన్నర అయ్యింది. ఇప్పటి వరకు బండి రాలేదు, ఎవడూ రాలేదు. అందుకని చెట్టు కింద నీరసం వచ్చి శోష వచ్చి అలా చతికిల పడి ఉన్నాడు వాడు. ఎక్కడ్రా బకా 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 అని చకచకా పిలిచి, అబ్బే వీడు ఇంకా కనబడలా, వీడు వచ్చేదాకా కాలక్షేపం చేయడం ఎందుకు అని మళ్ళీ వెనక్కి తిరిగి బండిలో కూర్చుని శుభ్రంగా కలిపేసి తినేయడం మొదలెట్టాడు.
ఈ నెయ్యి వేసుకుని ముందు పప్పు తినేశాడు, గుత్తొంకాయ కూర తినేశాడు, పెద్ద కొత్త ఆవకాయ పెట్టారు అది తినేశాడు, కనిపించిన కనిపించినట్లు లొట్టలు వేసుకు తినేస్తున్నట్ట. ఇక ఆ తర్వాత పిండి వంటల మీద పడ్డాడు. ఇంతంత ఇంతంత అప్పాలు వేసి పెట్టారు, నేతి అప్పాలు. సత్యనారాయణ ప్రసాదం తయారు చేసి దాన్ని ఏమో నేతిలో వేయించారు అప్పాలు, కమ్మని అప్పాలు. కొంతమంది అప్పాలు తయారు చేస్తారే, అప్పాలతో కొడితే తలకాయ పగులుతుంది. అలాంటి గట్టి అప్పాలు కాకుండా మెత్తగా ఉన్నాయి, నోట్లో వేసుకుంటే నెయ్యి వేసుకున్నట్టుగా కరిగిపోతున్నాయి. అవి తినడం మొదలెట్టాడు. ఈలోపు ఎక్కడరా వీడు, నన్ను పిలిచినవాడు ఎవడవాడు, పైగా బకా అంటాడా అని లేచి నిలబడ్డాడు బకాసురుడు. దూరంగా బండి, బండిలో కూర్చుని అన్నం తినేస్తున్నటువంటి భీముడు కనపడగానే పొతకలాంటి మనిషి వచ్చాడు, కానీ అన్నం తినేస్తున్నాడే వీడు అని పరుగు పరుగును వచ్చి, ఎవడవరా నువ్వు, నా కోసం తెచ్చిన ఆహారాన్ని నన్ను పిలవకుండా నేను వచ్చేలోపు తినేస్తావా, పైగా దూరంగా ఉన్న నన్ను బకా బకా అని ఏదో పేరు పెట్టి పిలుస్తావా, నేనేమన్నా చంటి కుర్రాణ్ణా, పోని పిలిస్తే పిలిచావు పేరు పెట్టి, నేను వచ్చేదా కాకుండా నా అన్నం తినేస్తావట్రా అన్నట్ట. భీముడు అసలు వెనక్కి తిరిగి చూడటంలా, వాడు ఎన్ని కిక్కురు అని అరిచినప్పటికీ ఈయన మాత్రం మాట్లాడటంలా. వాడు ఎన్ని అరిచినా ఈయన మాత్రం కిక్కురు మరకుండా కుక్కుకుంటున్నాడు నోట్లో. దాంతో ఒళ్ళు మండిపోయి కుడి చేతి పిడికిలి బిగించి వీపు మీద ఒక్క గుద్దు గుద్దాడు. ఆహా గుద్దు కనుక ఇంకోటికి తగిలితే వాడు పచ్చడైపోవాలి, నోట్లో నెత్తురు కక్కుకుని తిన్నమని కక్కాలి. కానీ భీముడు అసలు చలించలా, అంత దెబ్బ తగిలినా సరే ఏం పట్టించుకోకుండా అని చెయ్యి ఇలా చూపి నేను తినేదాకా కిక్కురు మన్ను అని తినడం మొదలెట్టాట. అమ్మ బాబోయ్, నేను పొడిచిన పొడి పోటుకి పిడికిటి పోటుకి ఇంకొకడు ఎవడైనా అయితే పచ్చడైపోవాలి, వీడేమిటి కిక్కురు మనకుండా పచ్చడన్నం కలుపుకు తినేస్తున్నాడు అనుకుని పళ్ళు పటపట కొరికి వీడెవడో బలవంతుడై ఉంటాడు, అందుకే వీడి తీరు ఎంతో పూర్వం వచ్చిన వాళ్ళ తీరుకు మళ్ళీ లేదు, వీడి సంగతి చూద్దామని ఆ పక్కనే ఉన్న పెద్ద తాడి చెట్టు పీక్కుని వచ్చాడు. ఈలోపు భీముడు మొత్తం తినేశాడు. వాడు వచ్చేదాకా ఆలస్యం చేయకుండా వాడు చెట్టు పీకుతూ ఉండడం చూసి అట్టలా ఓరకంట, పీక్కో నేను మాత్రం కుక్కుకుంటాను అని మొత్తం తిని ఆ యమునా నది దగ్గరికి వెళ్ళి చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కుని హాయిగా మంచినీళ్ళు తాగి నోట్లో నీళ్లు కూడా పోసుకుని ఇంత పెసరు మెతుకు లేకుండా పుక్కిలించి ఉమ్మేశాడు. ఇప్పుడు వెనక్కి తిరిగాడు. ఏమిరా చెట్టు పీక్కొచ్చావా, ఇహ చూసుకోరా నా సంగతి. ఇంచుక ఏ నీ పాపమునకెన్నడు రోయక ఎల్లవారి బాధిల్చి మనుష్య మాంసములు దించును క్రొవితి వాని నెల్ల క్రక్కిల్చెద నీ మదాంధ్యముడిగిల్చెద నిప్పుడ కాలు ప్రోలికేగిల్చెద చక్కనై నిలుము గిట్టి రణంబున రాక్షసాధమా. ఒరి రాక్షసాధమా, ఇంత కూడా పాపానికి జంకని నీచుడివి, ఎంతోమందిని బాధించావు, మనుష్య మాంసాలు తిని కొవ్వెక్కావు, నీ కొవ్వు తిన్న మనుష్య మాంసం నీలో ఉన్న రక్తం ఇవాళ కక్కిస్తాను, నీ అహంకారం అనే చీకటిని తొలగించే సూర్యుణ్ణి వచ్చాను, ఇప్పుడే యముడి దగ్గరికి పంపిస్తాను, రారా యుద్ధానికి అని తాను కూడా పక్కనున్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని కుదుళ్లతో పీకి ఈ చెట్టు ఎత్తి వాడికేసి విసిరాడు. వాడు చేతిలో ఉన్న తాడి చెట్టు విసిరాడు. ఆ చెట్లు రెండు ఢీకొట్టి కింద పడ్డాయి. ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ పీకి కాసేపు కొట్టుకున్నారట. చెట్లు అయిపోయాక చుట్టుపక్కలవి పెద్ద పెద్ద బండరాళ్లతో కొట్టుకున్నారు. ఆ తర్వాత రాళ్ళు అయిపోగానే కుస్తీ పట్టు మల్ల యుద్ధం మొదలెట్టారు. భీముడు వాడిని గిరగిర పడగొట్టేశాట. వాడు కసిగా వీపు మీద ఒక్క పోటు పొడిచాడు భీముడిని. ఆ దెబ్బతిన్న భీముడు వీడికి శక్తి తగ్గిపోయిందని కని కనిపెట్టాట. ఏమని ఎలా కనిపెట్టాడు అంటే, వాడు కొట్టిన దెబ్బలో ఇంకా సత్తా లేదు, పస లేదు. ఇందాక మొదట్లో కొట్టిన దెబ్బకి దీనికి చాలా తేడా ఉంది. మొదట్లో కొట్టిన దెబ్బ కొంచెం కాస్తో కోస్తో చుర్రు అనిపించింది. ఇప్పుడు వీడు పొడిచిన పోటు ఎలా ఉంది? చక్కగా ప్రేమగా స్త్రీ వచ్చి తాకినట్టుగా ఉందిట. ఒరేయ్ అయిపోయింది నీ శక్తి అన్నట్ట. వాడు అంత బలంగా కొట్టానని వాడు అనుకుంటే అది ఆయనకి ఎలా ఉందంటే నెమలేకల విసిరికర్రతో తాకినట్టుంది. అందుకని వాడిని హీనసత్తుడి కింద భావించి ఒక్కసారి చేత్తో పుచ్చుకొని గిర్రని తిప్పేశాడు. అన్నిసార్లు తిరిగితే తిన్న తిండి ఏమవ్వాలి? నిజానికి భీముడు శుభ్రంగా తిన్నాడు. తిన్న వెంటనే గిర్రని తిరిగామనుకోండి మనం చుట్టూ కళ్ళు తిరిగి నోట్లో ఉన్నది కక్కుకుంటాం. కానీ ఆయన నూరు సార్లు తిప్పేసేటువంటి. అది భీముడి శక్తి. తిన్న తిండి అంతా అప్పటికే జీర్ణమైపోయింది. చురుకైన వాడు, పరాక్రమవంతుడు. మీకు ముందు నుంచి చెబుతున్నాను, ఆయన శరీరానికి భగవంతుడు ఆ శక్తి ఇచ్చాడు. అందుకనే గిరగిరా తిప్పి నేల మీద వారేసి వాడి వెన్ను మీద మోకాలు ఒక్కసారి అదిమి పట్టి రెండు చేతుల వెనక్కి తిప్పి పళ్ళును విరిచేశాడు. ఎండు కట్టి విరిచినట్టు విరిచేశాడు. సమిధులు చీల్చినట్టుగా వాడిని చీల్చేశాడు. ఈ విధంగా రెండోసారి కూడా వెన్ను విరిచి ఈ బకాసురుణ్ణి చంపి అలా విసిరి పారేసేసరికి దూరంగా ఉన్న బకాసురుడి పెళ్ళాలు, బిడ్డలు, తమ్ముళ్ళు వీళ్ళందరూ పరుగు పరుగున అక్కడికి వచ్చారట.